రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూసుకుంటే December 28, 2024. Welcome to my channel. ఈరోజు అన్ని మార్కెట్లకు టమాటా స్టాక్ అనేది వర్షం పడుతున్నా కూడా ఎక్కువగానే వచ్చింది. టమాటా స్టాక్ దిగుమతి అనేది తక్కువగా ఏం రావట్లేదు. అంతలక్క అన్ని మార్కెట్లు ఎక్కువగా రావడం వల్ల టమాటా రేట్ అనేది కొద్దిగా డౌన్ అయ్యింది. అలాగే ఈరోజు కోలార్ టమాటా రేట్లు చూసుకుంటే 30 రూపాయల నుంచి స్టార్ట్ చేసి 300 రూపాయల దాకా వేశారు. అలాగే పలమనేరు టమాటా రేట్లు చూసుకుంటే 50 రూపాయలు స్టార్ట్ చేసి 300 రూపాయల దాకా. వడ్డిపల్లి టమాటా రేట్లు చూసుకుంటే 50 రూపాయలు స్టార్ట్ చేసి 350 రూపాయల దాకా. అలాగే మదనపల్లి టమాటా రేట్లు చూసుకుంటే 60 రూపాయలు స్టార్ట్ చేసి 550 రూపాయల దాకా వేశారు. అలాగే కలక టమాటా రేట్లు చూసుకుంటే 50 రూపాయలు స్టార్ట్ చేసి 360 రూపాయల దాకా వేశారు. అలాగే అనంతపురం టమాటా చూసుకుంటే 30 రూపాయలు స్టార్ట్ చేసి 180 రూపాయల దాకా తీసుకున్నారు. కలికిరి టమాటా రేట్లు చూసుకుంటే 30 రూపాయలు స్టార్ట్ చేసి 220 రూపాయల దాకా వేశారు. అలాగే చింతామణి టమాటా రేట్లు చూసుకుంటే ఇక్కడ 14 కేజీల బాక్సు 20 రూపాయలు స్టార్ట్ చేసి 250 రూపాయల దాకా వేశారు. అలాగే వీకోట టమాటా రేట్లు చూసుకుంటే 30 రూపాయలు స్టార్ట్ చేసి 310 రూపాయలు దాకా వేశారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel.